ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఎందుకంటే మనం చదువుకున్న బుక్కులలో కూడా మనం చూసుకున్నాం మనము తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని. ఎందుకంటే ఆయన ఒక స్టూడెంట్ నుండే మరి ఉద్యమంలో పాల్గొని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మరి idli sambar go go back అనే కానీ తొలి దశ నుండి మలి దశ వరకు కూడా ఆయన యొక్క ప్రాణత్యాగం ఎన్నో సందర్భాల్లో ఆయనకు ఎన్నో ఇన్సిడెంట్స్ కూడా అడ్డం వచ్చినాయి. అన్నిటిని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ తెలంగాణ సాధనే ధ్యేయం అనుకుంటూ పోయి మరి అనివార్య కారణం వల్ల మరి తెలంగాణ రాకముందే ఆయన అసూలు బాశారు. కానీ ఆయన ఆత్మ మట్టికి మన తెలంగాణలో ఉంటుంది. మరి ఇటీవలనే మరి కేబీఆర్ పార్కు మూడు వందల అరవై తొమ్మిది మందిని మన ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమకారులను మట్టుబెట్టింది కాసుల బ్రహ్మానందరెడ్డి గారు. మూడు వందల అరవై తొమ్మిది మందిని. ఆ యొక్క కేబీఆర్ పార్క్ కూడా మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలు ఉంది. మరి ఆయన లెక్క పెట్టుకొని ఆ ఎంత ల్యాండ్ ఉన్నదో అంతమందిని చంపాలన్న ఉద్దేశంతోనే చంపిండో తెలియదు. కానీ K B R park professor Jayashankar sir national park అని పెట్టాలని నామకరణం కూడా చేశాము. మీరందరూ కూడా అది ఎక్కడ పార్క్ అంటే పేరు ఏదున్నా సరే, అక్కడ స్టాచ్యూ ఏదున్నా సరే, ఏదైనా సందర్భం వస్తే ఆ స్టాచ్యూని కూడా గులగొడదాం. ఆ కేబీఆర్ది మన జయశంకర్ సార్ అక్కడ విగ్రహం అక్కడ పెట్టుకుందాం మనం. మనం అందరం కూడా, మేమందరం కూడా విశ్వకర్మలు అందరం కూడా, ఎందుకంటే మాకు ప్రభుత్వాల సపోర్ట్ లేదు మాకు. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వమే కానివ్వండి, ఇప్పుడు ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కానీ మా యొక్క విశ్వబ్రాహ్మణుల పట్ల ఎలాంటి సబ్సిడీలే కానీ ఏ బెనిఫిట్స్ కూడా లేవు మాకు. మరి బీసీల అందరూ మేమంటుంది ఏ ఏ కమ్యూనిటీని మాట్లాడించినా సరే మాకేం చేయలేదు మాకేం చేయలేదు అని అంటుండ్రు. అంటే బీసీ సామాజిక వర్గాలను ఈ వీళ్ళు పెత్తందారి వర్గాలు అనగదొక్కుతున్నాయి. అందుగురించి బీసీలమంతా ఏకం కావాలి. మా విశ్వకర్మలం కూడా మేము బీసీలలో ఉన్నాం, బీసీబీ ట్వంటీ వన్లో. మరి అందరం కూడా కలిసి బీసీలు అన్నప్పుడే మన ఐక్యత బలం అనేది ఏర్పడుతుంది. బీసీలు అందరం అరవై శాతం పైన ఉన్న బీసీలం అందరం ఏకమై మరి మన కార్యాచరణను మనం రాజకీయంగానే కానివ్వండి, విద్యాపరంగానే కానివ్వండి, అన్ని రంగాల్లో మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ జై విశ్వకర్మ.